నమస్తే KADAPA VARTHA. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారినే తన భర్తగా భావించి నిత్యం ఆయన్ని సేవించి ఆరాధించి స్వామిలోనే ఐక్యమందిన పరమ భక్తురాలు శ్రీ వెంగమాంబ. చరిత్రలో శ్రీ వెంగమాంబకు ఒక ప్రత్యేక స్థానం. అందుకే తిరుమల తిరుపతి దేవస్థానం వెంగమాంబ పేరు మీద వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రంగా టీటీడీ నామకరణం చేశారు. వెంగమాంబ సశరీరంగా ఉన్నంత వరకు స్వామివారి పోటు అంటే వంటశాల నుండి నిత్యం ఆహారం వెంగమాంబకు వెళ్లేది. ఇప్పుడు వెంగమాంబ పేరు మీదే అన్నప్రసాదం భక్తులకు వితరణ చేస్తున్నారు. అంతా బాగుంది, కానీ వెంగమాంబ జీవ సమాధి ఎక్కడుంది మీకు తెలుసా? చాలా మందికి తెలియదు. వెంగమాంబ సమాధి వరాహ గెస్ట్ హౌస్ వెనుక వైపున ఎక్కడో మూలన ఉంది. ఈ సమాధిని చూడాలంటే చాలా కష్టపడాలి. ఈ నెలలో స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామికి భాగవతాన్ని బోధించిన మహాసాధ్వి వెంగమాంబ దివ్య సమాధిని చూడాలని ఎంతో బలీయమైన కోరికతో అన్వేషించి వెంగమాంబ సమాధి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మీకు చూపిస్తున్నదే వెంగమాంబ సమాధి. ఇంతకు మునుపు ఇక్కడ ఓ స్కూలు, కాలేజీ నడిపేవారని చాలా మంది చెప్తున్నారు. వీటిని ఖాళీ చేసి పక్కనే వెంగమాంబ ధ్యాన కేంద్రాన్ని టీటీడీ నిర్మిస్తోంది. ఇక్కడ చూపిస్తున్న వెంగమాంబ ధ్యాన కేంద్రం అమ్మవారి సమాధికి పక్కనే ఉంటుంది. ఈ సమాధి చుట్టూ అస్తవ్యస్తంగా ఉంది. ఇది వెంగమాంబ సమాధి అంటే ఎవరు నమ్మలేని విధంగా ఈ సమాధి ఉంది. దీని పక్కనే వినాయకుడి గుడి. సమాధి దగ్గరికి వెంగమాంబ వంశీయులు నిత్యం పూజ చేయడానికి వస్తుంటారని స్థానికులు తెలియజేస్తున్నారు. సమాధిని ఏమీ అభివృద్ధి చేయకుండా దాదాపు 210 సంవత్సరాలుగా ఇలాగే ఉందని స్థానికులు అంటున్నారు. ఈ సమాధి పక్కనే బృందావనాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఇక్కడ జరుగుతున్న పనులను బట్టి తెలుస్తోంది. వెంగమాంబ పేరు మీద లక్షలాది మందికి అన్నదానం నిర్వహిస్తున్నారు. కానీ ఆ వెంగమాంబ సమాధిని టీటీడీ పట్టించుకోవడం లేదని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా టీటీడీ వెంగమాంబ సమాధిని అభివృద్ధి చేసి అందరికీ దర్శనీయ స్థలంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని భక్తులు భావిస్తున్నారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.